హాయ్ అండి, welcome back to Munni's Kitchens. ఇవాళ మన స్పెషల్ హోమ్ మేడ్ చాక్లెట్స్. దీనికి ముందుగా ఖర్జూరం, పల్లీలు, అలాగే నువ్వులు, బాదం పప్పు, వీటితోనే మనం చాక్లెట్స్ చేసుకోబోతున్నాం. ముందుగా ఖర్జూరాన్ని ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకుని వాటర్ పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి పక్కన పెట్టుకుంటే మనం పేస్ట్ ఈజీగా అయిపోద్ది. తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని 1 కప్ వరకు పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ న్యూ ఇయర్కి ఇలా హోమ్ మేడ్ చాక్లెట్స్ చేసి ఇంట్లో ఇవ్వండి, ఎవరికైనా కూడా ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇది చాలా హెల్దీ హోమ్ మేడ్ చాక్లెట్స్ అనమాట. చూసారా, ఇలా పొట్టు వచ్చేలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలోకి పావు కప్పు వరకు నువ్వులు వేసుకుని నువ్వులు కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ నువ్వులు ఫ్రై అవుతుంటే భలే మంచి వాసన వస్తుంది కదండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి పచ్చివి తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది కదా ఈ నువ్వుల్ని. చూసారా, ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పల్లీలు చల్లారిన తర్వాత వీటిపై పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పల్లీలన్నీ మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పొడి చేసేసుకోవాలన్నమాట. చూసారా, పౌడర్ అయిపోయినాయి కదా. తర్వాత మనం ఖర్జూర నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అంతా తీసేసి ఇందులోకి గింజలన్నీ తీసి పక్కన పెట్టుకుని ఈ ఖర్జూరం పేస్ట్ని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఈ సిరప్ ఉంది కదా, నేను ఆ సిరప్ వేసి పేస్ట్ చేసేసుకున్నాను. చూసారా ఎలా ముద్దగా అయింది కదా. మన చేతికి అంటుకోకుండా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని నువ్వులు కూడా ఇందులో వేసుకుని ఇలా మెత్తగా చపాతీ ముద్దలా చేసేసుకోవాలి. తర్వాత బాదం పప్పును కూడా ఫ్రై చేసుకుని లాస్ట్లో బాదం పొడిని కూడా వేసేసుకుని వీటన్నిటిని కలిపి మనకి చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో ఇలాగా చపాతీ ముద్దలా చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చెక్క లాంటిదైనా తీసుకోండి, లేదంటే నేలని శుభ్రంగా క్లీన్ చేసేసి మనం చేతికి ఇలా నెయ్యి అప్లై చేసుకుని వీటిని 2 ముద్దల కింద చేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువైతే చేతికి పట్టదు కదా, మనకి చేతికి సరిపోయేలాగా ఇలా రోల్స్ కింద చేసేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా రోల్స్ కింద చేసేసి మనం కట్ చేసేసి ప్యాక్ చేసేసినా సరే చాలా బాగుంటాయి. కాకపోతే ఇలాగా కట్ చేసేసి ప్యాక్ చేసేస్తే పిల్లలకి చాక్లెట్ తిన్న ఫీలింగ్ రాదు కదండి. ఇవి చాక్లెట్స్ కాదు మమ్మీ అని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, మనమే అంటే మనల్ని మించిపోయిన తెలివితేటలు వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి కదా. అందుకని వీటి మధ్యలో ఇలా సన్నగా ఘాటు కింద పెట్టేసుకుని మనం ఏ చాక్లెట్ ఉంటే ఆ చాక్లెట్ సిరప్ని మనం ఈ గాడిలో వేసేసుకుంటే వాళ్ళకి తినేటప్పుడు చాక్లెట్ తిన్న ఫీలింగ్ వస్తుంది. దాంతోపాటు హెల్దీ ఫుడ్ కూడా కడుపులోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది అన్నమాట.
మామూలుగా అయితే చాక్లెట్స్ ఇలా చేస్తే పిల్లలు తినరు. మనం ఇలా చాక్లెట్ సిరప్ కానీ పైన కలర్ కలర్గా చాక్లెట్స్ వేస్తేనే తింటారండి. ఈ చాక్లెట్స్ నేను రెండు రకాలు తీసుకున్నాను. ఒకటి వైట్ చాక్లెట్, ఒకటి డార్క్ చాక్లెట్, అంటే డైరీ మిల్క్, ఇంకొకటేమో మిల్కీ బార్ అనుకుంటా. ఆ రెండు తీసుకున్నాను. ఇవి మనం వేడి నీటిలో గిన్నెలో పెట్టేసుకుని బాగా కరిగించేసుకోవాలన్నమాట. లిక్విడ్లా అయిపోవాలి. చాక్లెట్ మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే మనం ఇలా చేసిస్తే పిల్లలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని నేను ఇలా చేశాను అనమాట. ఈ చాక్లెట్ సిరప్ని ముందుగా డార్క్ చాక్లెట్ని మధ్యలో వేసేసుకోవాలన్నమాట. లేయర్ లేయర్ కింద మొత్తం ఫిల్ చేసిన తర్వాత వైట్ చాక్లెట్ని కూడా పైన మనం డిజైన్ డిజైన్గా వేసేసుకుంటే సరిపోతుంది. చిన్న కవర్కి ఆ వైట్ చాక్లెట్ వేసుకుని సన్నగా ఇలా గీతల కింద వేసుకున్నాను, మీ ఇష్టం అండి. తర్వాత ఒక స్టిక్ తీసుకుని వీటి మధ్యలో ఇలా చేస్తే డిజైన్ వచ్చేస్తుంది. మీరు ఇంకా ఎక్కువ డిజైన్ కింద చేసుకుంటే అది మీ ఇష్టం. నాకైతే ఇదే వచ్చింది. ఇలా స్టిక్తో మనం సింపుల్గా చేసేసుకుని తర్వాత వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచేసుకుంటే చాక్లెట్స్ రెడీ అయిపోతాయి. ఈ చాక్లెట్స్ వేపర్స్ మనం బయట అయినా దొరుకుతాయి, లేకపోతే మన ఇంట్లో ఇలా కలర్ కలర్ పేపర్స్ ఉన్నా సరే వాటితో చాక్లెట్స్ కింద చుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చాక్లెట్లు రెడీ అయిపోయినాయి. వీటిని చాకుకి మనం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవడమే. తర్వాత వీటిని ఈ వేపర్స్లో ప్యాకింగ్ చేసేసి మనం ఈ న్యూ ఇయర్కి ఎవరికైనా ఇలా గిఫ్ట్ కింద కూడా ఇవ్వచ్చు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హోమ్ మేడ్ చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా నచ్చుతుంది. మనం తినేటప్పుడు ఆ చాక్లెట్ ఫ్లేవర్ మన నోటికి తగులుతూ భలే ఉంటాయండి ఈ చాక్లెట్స్ అయితే. మీరు ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. చూసారు కదండి, చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి. దీంతోపాటు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే నా వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. చేస్తారు కదూ, సబ్స్క్రైబ్ కూడా చేస్తారు కదూ. చూసారా, చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ అయిన చాక్లెట్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎక్కువ రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవి ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ పైనే ఉంటాయండి. టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు ఎలా చేసామో 1 మంత్ తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అంత టేస్టీగా ఉండే హోమ్ మేడ్ చాక్లెట్స్ రెడీ అయిపోయినాయి అట్టే. చూసారు కదండి, ఇవి మా పిల్లలు ఎప్పుడు వస్తారా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను, ఇలా చూసి ఏమంటారా అని. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్. బాయ్.